శ్రీచక్రం మీద బొట్టు, అమ్మవారి దగ్గర బొట్టు, విష్ణుమూర్తి వెంకన్న దగ్గర బొట్టు, ఇగో తల్లి, ఇక కుంకుమ ఫ్రెండ్స్. ఇది లలిత సహస్రనామం చదివింది, ప్రతిరోజు పెట్టుకుంటా. ఇగో అక్షంతలు వేసుకుంటాను. రండి ఫ్రెండ్స్. ఇగో మా ఈ ముగ్గులు భలే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాయంటే అక్క ఇట్లా తయారు చేయండి అంటే మీకు తయారు చేసి పంపిస్తా ఫ్రెండ్స్. కామెంట్ పెట్టండి. ఇవేమో ఇందులోనేమో అమ్మవారు దొరికింది ఉంది ఫ్రెండ్స్, ఎవరికి కనబడదు. ఇదేమో ఇవేంటి మారేడు కాయలతోటి చేసిన ఫ్రెండ్స్ చూడండి. ఇది అట్టిదే, అట్టిది కూడా కనబడుతుంది. ఇల్లు ఏదైనా పని ఉంటే వేస్తే ఫ్రెండ్స్, అది పగిలింది. అందులో పోసుకుంటే దివ్య శక్తులు వస్తాయట ఫ్రెండ్స్, అమ్మవారికి ఏ దేవుడికైనా ఫ్రెండ్స్. అందులో పోయాలి. శ్రీమంగళం శ్రీ శుభమంగళం శ్రీ శ్రీనివాసునికి శ్రీమంగళం, శ్రీ వెంకటేశునికి శ్రీమంగళం శ్రీ శుభమంగళం. కంచి కామాక్షికి మధుర మీనాక్షికి బెజవాడ దుర్గకి గోమతి దేవికి గోహ్యా దేవికి కలకత్తా కాళికి మహారాష్ట్ర మహాకాళికి శ్రీమంగళం శ్రీ శుభమంగళం శ్రీ శ్రీనివాసుని శ్రీమంగళం శ్రీ వెంకటేశునికి శ్రీమంగళం శ్రీ శుభమంగళం. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ ఏమో ఇది టమాటాకు వేస్తా ఫ్రెండ్స్. ఇగో మా చిన్ని బుడ్డి కోడి పిల్లల్ని చూడండి ఫ్రెండ్స్. ఉన్నారా పొరగాళ్ళు? ఇగో బుడ్డి కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఇవాళనే కొన్నా, నిన్న నిన్న కొన్నా. ఇగో ఇదే ఇదే చెట్టు ఫ్రెండ్స్, టమాటా చెట్టుతోటి చేశాను ఫ్రెండ్స్. ఇగో టమాటాలు, ఇది ఇది టమాటా, ఇదేమో ఇది, ఇదేమో ఇది, ఇదేమో తమలపాకు, తమలపాకు తెస్తున్నా తమలపాకు. ఇదేమో ఎల్లో పువ్వు. మా దేవుడి దగ్గర పువ్వే తెస్తా ఫ్రెండ్స్. మా అమ్మవారి కాడదన్న మా అయ్యవారి కాడదన్న ఒక పువ్వే తెస్తా. మా ఇంకన్నా దగ్గర తెస్తాను ఫ్రెండ్స్. ఇగో ఇదేమో పసుపు సున్నం ఫ్రెండ్స్. ఇగో ఇదేమో ఇది ఫ్రెండ్స్. ఇంకొక కలర్ ఏది, ఇది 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 పోయలే ఫ్రెండ్స్. ఇదేమో ఇది ఫ్రెండ్స్. ఇగో ఇది రోడ్ల మీద పూసే చెట్టు. ఆ కలర్ గిన్నె వేయలే ఫ్రెండ్స్. ఇది ఎక్కడన్నా ఓషన్లో పోతుంది ఫ్రెండ్స్. మీకు కరెక్ట్ క్లారిటీ కావాలిగా ఫ్రెండ్స్. ఈ కలర్ అమ్మవారికి అడేయలే ఫ్రెండ్స్. ఇంకా రెండు కలర్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కలర్ ఏమో ఇది ఫ్రెండ్స్. ఒక అమ్మ ఒక ఆవిడ కలర్ చేస్తే కలర్స్ తోటి చేస్తే ఫ్రెండ్స్, కలర్స్ చేస్తే ఫ్రెండ్స్ ఆవిడ ఏమన్నదని అంటే, మా ఆవులు ఉన్నాయి, మా ఆవులకి ఎట్లా ఫ్రెండ్స్ ఎట్లా తింటా అంటే ఆమె కోసం ఈ వీడియో ఫ్రెండ్స్. అప్పుడే చూసిన, అప్పుడే క్షణాలలో తాటొచ్చింది ఫ్రెండ్స్. ఈ నిర్ణయం తీసుకున్న ఫ్రెండ్స్. ఇట్లా మీరు చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, మీకు సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఈ వీడియో అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సంక్రాంతి లోపు అందరు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది ఈజీ. కిలో అంత బియ్యం పిండి నేను రెండు కిలోలు పట్టించిన ఫ్రెండ్స్. ఇంకా బోలేనంత ఉంది పిండి కూడా, డబ్బా తీసుకొస్తా. ఇది అబద్ధం కాదు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇది బియ్యం పిండి. ఇది రెండు కిలోలే పట్టించిన ఫ్రెండ్స్. ఇగో ఇది బియ్యం పిండి రెండు కిలోలే పట్టించిన, అంత ఉంది ఫ్రెండ్స్. చూడండి, అందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇగో మా అమ్మవారి ముందేసిన మంచిగా లేదా ఫ్రెండ్స్? లైట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అబ్బో అనకుండా మనం కుంకుమ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కుంకుమ కలుపుకుంటే తయారు చేసిన కుంకుమ, ఒక పసుపు అట్లా అవుతుంది ఫ్రెండ్స్. మన ఇష్టం, మనం ఎట్లా తయారు చేసుకుంటే. తమలపాకుది కాఫీ కలర్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఇదేమో ఎల్లో ఎల్లో పువ్వుది, ఇది రోడ్ల మీద పూసే పువ్వు. ఇది తమలపాకు కాదు, సరుఫు, అది పసుపు ఉన్ను చున్నము, తినే చున్నం. ఇది మాకు సీత జడల పువ్వు. ఇదేమో శంకుది, గట్లయింది ఫ్రెండ్స్. ఇదేమో మాందారంది, మంచిగానే ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్.
శ్రీ ఈ వీడియో తప్పకుండా అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఎందుకనంటే పండగలోపు అందరూ చేసుకుంటారు. ఒక గంటల మళ్ళీ మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్, అంత గట్టి గట్టిగా అవుతుంది బియ్యం పిండి కదా, మళ్ళీ మిక్సీ పడితే ఆ కలర్కి వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, అందరికి షేర్ చేయండి ఈ వీడియో. బాయ్ ఫ్రెండ్స్. ఇగో నేను ఫ్రెండ్స్, నేను ఇగో ఇవాళ ముగ్గులు వేసిన ఫ్రెండ్స్ చూడండి. ఇగో ఇది ఎట్లా పార్వతి ఇక్కడ పరమేశ్వరుడు కూర్చుంటారట ఫ్రెండ్స్. అది అమ్మవారి ముగ్గు ఫ్రెండ్స్. ఇగో ఇంటి ముందు ఇగో మా తులసి కోట, ఇగో మా బుడ్డి కోడి పిల్లలు, ఇగో చామంతి చెట్లు, ఇగో అంటు చెట్లు పెట్టిన ఫ్రెండ్స్ చూడండి. అంటు వీడియో చేసిన వీడియో పెడతా ఫ్రెండ్స్. ఇగో బయట గడప, ఇవన్నీ పూల చెట్లు, రెండు స్టెప్పుల ఉమ్మెంత చెట్టు ఫ్రెండ్స్. ఇగో నా ముగ్గు ఫ్రెండ్స్. ఇవల్ల వాచ్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. అందరు పండగలోపు చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా బాగానే టెన్ డేస్ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకే చేసిన ఫ్రెండ్స్. దయచేసి అందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్, అందరికీ చేయండి, అందరు చేసుకుంటారు. ఇట్లా ఐడియా అందరికీ రాదు కదా ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.